నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం రాంపురం గ్రామంలో రోడ్డు పని పూర్తి కాక గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రోడ్డు పని పూర్తి కాకపోవడం వలన మా ఊరి నుండి వెళ్ళడానికి రావడానికి చాలా ఇబ్బందులకు గురవుతున్నామని, అంబులెన్స్ కూడా సరిగ్గా రావడం లేదని, ఆటోలు కూడా సరిగ్గా తిరగడం లేదని, అధిక డబ్బులు కావాలని అంటున్నారు. రోడ్డు కాంట్రాక్టర్ ని ఎప్పుడు రోడ్డు పని పూర్తి చేస్తారని అడగగా మాకు తెలియదు, మీరు అధికారులకు ఫోన్ చేసి అడగండి అని అంటున్నారని రాంపురం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా వర్షాకాలం మొదలు కాకముందుకు అధికారులు పట్టించుకొని రోడ్డు పని పూర్తి చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం రాంపూర్ గ్రామానికి గత ఇరవై సంవత్సరాలుగా రోడ్డు మంజూ రోడ్డు మంజూరు కాలేదు. ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ మా రాంపూర్ గ్రామాన్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. గత గత ప్రభుత్వంలో రోడ్డు మంజూరైనప్పటికీ ఇప్పటి వరకు దాని ప్రభుత్వం మారినా కానీ నిధులు మంజూరు అయినప్పటికీ పనులలో జాప్యం జరుగుతున్నది. ఆ పనులను గురించి వివరి అడిగినా కానీ ఇప్పటి వరకు ఎవరు దాని గురించి ప్రశ్నించడం స్పందించలేదు. కాంక్రీట్ దశలోనే ఉంది. అది అది కూడా రోలింగ్ కానీ మరి వాటర్ క్యూరింగ్ కానీ జరగ చేయడం లేదు. అధికారులను స్ప అడిగితే పదిహేను రోజులు అవుతుంది, ఇరవై రోజులు అవుతుందని తెలియజేయడం జరుగుతుంది. కాంట్రాక్టర్ని అడిగితే మాత్రం నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నన్ను అడగకండి, నాకు కాల్ చేయకండి అని దురుసుగా మాట్లాడుతున్నారు. పాఠశాలకు కళాశాలకు వెళ్ళాలంటే కిలోమీటర్ నడ నా కాలినడక నా చెప్పులు చేతిలో పట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అంబులెన్స్కు కాల్ చేస్తే రోడ్డు వరకు నడుచుకుంటూ రండి, లేకుంటే ఖర్చులను పట్టుకొని రండి అని చెబుతున్నారు. కాబట్టి వెంటనే మా రోడ్డును మంజూరు చేసి రోడ్డును త్వరగా కంప్లీట్.